Hi friends, welcome back to my channel SVA ladies tailor. Beginners కోసము చాలా సింపుల్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. మీ బ్లౌజులు మీరే కుట్టుకునే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను పక్కా కొలతలతోటి. చాలా ఈజీ మెథడ్లో ఈ బ్లౌజ్ కటింగ్ కానీ చూసారంటే మీకు స్టిచ్చింగ్ చేసుకోగలరు, మీ బ్లౌజులు మీరే కుట్టుకోగలరు. ఫస్ట్ ఏదైనా స్టిచ్చింగ్ చేయడానికి చేయొచ్చు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అనేది నిదానంగా నీట్గా నేర్చుకోవాలి. చంక దగ్గర ముడతలు రాకుండా ఇవన్నీ తెలుసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ వచ్చేసి ఇది 30 సైజు బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా కుట్టింది నేనే, సేమ్ అదే బ్లౌజ్ ఇచ్చారు ఆదికి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి టేప్తో కానీ తీసుకోవచ్చు, ఆది బ్లౌజ్తో కూడా తీసుకోవచ్చు. నేను వచ్చేసి టేప్తో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఆది బ్లౌజ్ నేను ఎలా తిరగ తిప్పి కొలుస్తున్నానో అలా కొలుసుకోవాలి. 15 ఉంది ఆది బ్లౌజ్ పొడవు వచ్చేసి. 15 పొడవు తీసుకోవాలి. ఖర్చులతోటే తీసుకుంటున్నాను నేను వచ్చేసి. ఇప్పుడు బ్లౌజు లూజు, చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజు వెనక భాగం ఉంటుంది కదా, దాన్ని రివర్స్ చేసి హోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ లూజ్ వచ్చేసి 11 ఉంది. ఖర్చులకి ఒక ఫస్ట్ వచ్చేసి ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. చూసారు కదా నేను స్కేల్తో ఏ విధంగా గీస్తున్నానో. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి ఈ వీడియోలో వచ్చేసి బిగినర్స్ కోసం. మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు. బ్లౌజ్ పొడవు తీసుకొని వెడల్పు తీసుకొని ఒక బాక్స్ మాదిరిగా అయితే మనము గీసుకోవాలి, స్కేల్తో కానీ టేప్తో కానీ. చూడండి, ఖర్చుల కోసం అయితే 2 ఇంచులు వదిలిపెట్టాను. నేను వెడల్పు వచ్చేసి 11 తీసుకున్నాను కదా, ఖర్చులతో సహా తీసుకున్నాను కాబట్టి 2 ఇంచులు వచ్చేసి ఖర్చులకు వదిలిపెట్టాను. వీపు భాగం ఉంటుంది, బ్లౌజు వెనక వీపు భాగం అనేది కొలుసుకోవాలి. వీపు భాగం వచ్చేసి 5 ఉంది, 5 అయితే టిక్ మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2.5 తీసుకోవాలి. 2.5 తీసుకున్నామంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. షోల్డర్ వచ్చేసి 3 తీసుకోవాలి.
3 తీసుకొని నెక్ దగ్గర ఒక బాక్స్ మాదిరిగా అయితే కొట్టుకోవాలి. ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఒక బాక్స్ మాదిరిగా గీసుకొని, ఇదంతా బిగినర్స్ కోసము, ఎందుకంటే మీకు ఎంత నిదానంగా నీట్గా చూపిస్తుంది బిగినర్స్ కోసమేనండి. మీ బ్లౌజులు మీరు కుట్టుకోగలగాలి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను. అలా రౌండ్గా నెక్ అనేది గీసుకోవాలి. ఇది వచ్చేసి 2.5 పెట్టుకోవాలి. 2.5 పెట్టుకుంటే భుజాలు జారకుండా నెక్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చంక భాగం వచ్చేసి 6 తీసుకుంటున్నాను, ఎందుకంటే 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 అనేది సరిపోతుంది. 30 పైన ఉంటే 6, 6.5 తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 6 తీసుకున్నాను. ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి లోత్ అనేది. 1 ఇంచ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే మామూలుగా గీసాను, టేప్తో కొలుసుకున్నా కానీ 1 ఇంచ్ అనేది ఈజీగా ఉంటుంది. 1 ఇంచ్ కంపల్సరిగా తీసుకోవాలి చంక భాగం దగ్గర రౌండ్ వచ్చేసి. చూసారు కదా, నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 తీసుకున్నాను. చంక భాగం వచ్చేసి 6 తీసుకున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్త వారి కోసం మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు. ఈ బ్లౌజ్ కటింగ్ చూసారంటే ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. చూడండి, నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి. నెక్ దగ్గర హెచ్చు తగ్గులు రాకుండా రౌండ్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చంక దగ్గర రౌండ్గా తిరగాలి. ఇప్పుడు టేప్ తోటి అయినా మలుచుకోవచ్చు. మూడేళ్ళు ఏలుతో కూడా 3 ఏళ్ళు అనేది మలుచుకోవచ్చు. షేప్ పట్టీలకు వచ్చేసి క్లాత్ని వచ్చేసి మన వైపు ఓపెన్ వచ్చేసి మన వైపు ఉండేలా వేసుకోవాలి. అలా 3 ఏళ్ళు ఉండేటట్టు షేప్ పట్టీ అనేది మలుచుకోవాలి. ఏళ్ళుతో కొలుచుకుంటే 3 ఇంచులు 3 ఏళ్ళు ఉందంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి షేప్ పట్టీలు అనేవి.
బ్లౌజ్తో చూసుకున్నా కానీ చూడండి, షేప్ పట్టి ఎలా కొలుచుకోవచ్చు, అట్లయినా తీసుకోవచ్చు. పర్ఫెక్ట్గా 3 ఏళ్ళు తీసుకున్నామంటే ఏ బ్లౌజ్ వారికైనా కానీ షేప్ పట్టీలు చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. క్రాస్గా వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా క్రాస్గా వేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకుందాము. చూడండి, ఫ్రంట్ నెక్ అనేది ఎలా తీసుకున్నానో అలా ఆది బ్లౌజ్ తోటైనా తీసుకోవచ్చు. బ్యాక్ నెక్ దగ్గర నుంచి ఒక 4 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ తీసుకున్నామంటే మనకి అక్కడి నుంచి కూడా పర్ఫెక్ట్గా నెక్ అనేది వస్తుంది. ఇవన్నీ కొండ గుర్తులు. నెక్ దగ్గర 3 ఇంచులు, 4 ఇంచులు, షేప్ పట్టీలకి 3 ఏళ్ళు, అవన్నీ కొండ గుర్తులు. ఇవన్నీ గుర్తు పెట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇప్పుడు చంక భాగం దగ్గరకు వచ్చేసరికి లోతు తీసుకోవాలి ఖచ్చితంగా. లోతు తీసుకోకపోతే మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. చూశారు కదా, నేను లోతు తీస్తున్నాను. లోతు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్గా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీ బ్లౌజ్ మీరే కుట్టుకోగలరు. బ్యాక్ పార్ట్ నుండి ఫ్రంట్ పార్ట్కి ఎలాంటి మార్పులు చేస్తున్నానో వీడియోలో చూడండి. ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, చంక భాగంలో ముడతలు రాకుండా. ఇలా కనుక కట్ చేసుకున్నామంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కట్ చేద్దాం. మనకి రౌండ్ తిప్పే కాడ మాత్రం రౌండ్గా నీట్గా రావాలి, కత్తెర షార్ప్గా ఉండాలి. అప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి.
షేప్ పట్టీలకు వచ్చేసి 3 తీసుకోవాలి. టేప్తో 3 తీసుకున్నా కానీ సరిపోతుంది. మనకి షోల్డర్ దగ్గర 1 ఇంచ్ పెట్టుకొని స్ట్రైట్గా గీసుకున్నా కానీ మనకి అట్లా అయినా తీసుకోవచ్చు. ఇట్లా రెండు రకాలుగా అయినా కానీ మనమే కప్స్ అనేవి నీట్గా తీసుకోవచ్చు. స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీస్తున్నాను చూడండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుంటే మనకి రెండు డాట్స్ అనేవి కలుస్తాయి. అక్కడ నుండి ఒక బెస్తా అయినా ఒక 4 ఏళ్ళు మన చేతితో 4 ఏళ్ళు అయినా అట్లా అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ కొండ గుర్తులండి, ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. ఆ మిడిల్ డాట్ నుంచి అటు ఒక ఇంచున్నర ఇటు ఒక ఇంచున్నర, పైకి వచ్చేసరికి 3 ఇంచులు. నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. స్ట్రైట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. వెడల్పు కూడా 3 ఇంచులు తీసుకొని 1.5 1.5 తీసుకోవాలి. ఆ డాట్ అనేది మిడిల్లో తీసుకోవాలి, రెండు మిడిల్లో. ఆ రెండు డాట్లు వేసామంటే మూడో డాట్ వచ్చేసి ఆటోమేటిక్గా మనకు వస్తుంది. చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కనుక గీసుకున్నామంటే మనకి కప్స్ అనేవి చాలా బాగా వస్తాయి. మనము బ్యాంగిల్తో తీసుకున్నా లేకపోతే మామూలుగా గీసినా కానీ రౌండ్గా 3 కోణాలు కలిసే విధంగా వస్తాయి. ఇది ఒక కొండ గుర్తండి కొత్తగా బిగినర్స్ వారికి. ఇలా 3 కోణాలు లాగా వచ్చాయంటే కప్పు భాగం అనేది చాలా బాగుంటుంది, పక్కకు వెళ్ళకుండా. కప్స్ అనేవి మెజర్మెంట్స్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కొలుచుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. ఖర్చుల కోసం కొంచెం వదిలిపెట్టుకోవాలి క్లాత్ అనేది. స్ట్రైట్ పీసు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకొని ఖర్చుల కోసము కొంచెం క్లాత్ అనేది తప్పనిసరిగా వదులుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి.
హ్యాండ్స్ పొడవు అనేది చూసుకొని చంక భాగం కూడా చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి 6 ఉందనుకో, చంక దగ్గర వచ్చేసి 4 ఉండాలి. అట్లా 2 ఇంచులు కానీ గ్యాప్ ఉంటే మనకి చంక డౌన్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, మామూలుగా అయితే పైన గీసిన గీతకు తీసుకోవచ్చు. నేను ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. పైకి 2 ఇంచులు తీసుకున్నామంటే మనకి బుట్ట అనేది నీట్గా వస్తుంది. వాళ్ళు బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి నేను ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను పైకి వచ్చేసి. చూసారు కదా, నేను వీడియోలో ఏ విధంగా చూపించానో ఆ విధంగా తీసుకున్నామంటే మనకి బుట్ట హ్యాండ్స్ చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా క్లారిఫికేషన్ ఇస్తాను. లైవ్ కూడా పెడుతుంటాను, లైవ్లో అడిగినా కానీ క్లారిఫికేషన్ ఇస్తుంటాను. ఈ విధంగా బ్లౌజ్ కనుక కట్ చేసుకున్నామంటే మీ బ్లౌజులు మీరే కుట్టుకోగలరు. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు అట్లా కూడా. ఓకేనా? మీకు నచ్చినట్లయితే thank you so much. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.